దుబాయ్లో తెలంగాణ గల్ఫ్ కార్మికులు చేపట్టిన నిరసన ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో దృష్టిని ఆకర్షిస్తోంది. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల జిల్లాలకు చెందిన వందలాది మంది గల్ఫ్ కార్మికులు GWAC ఆధ్వర్యంలో సంక్షేమ బోర్డు కోసం గళమెత్తారు. తమ సమస్యలు పరిష్కరించుకునే వరకు వెనక్కి తగ్గేదే లేదని స్పష్టం చేశారు. తెలంగాణ ఎన్ఆర్ఐ పాలసీ అమలు కావాలని, గల్ఫ్ కార్మికుల కోసం పూర్తి స్థాయి ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని, వచ్చే రాష్ట్ర బడ్జెట్లో తప్పనిసరిగా నిధులు కేటాయించాలనే డిమాండ్తో ఈ నిరసన నిర్వహించారు. అదేవిధంగా గల్ఫ్ దేశాల్లో మృతి చెందిన తెలంగాణ కార్మికుల కుటుంబాలకు ఇవ్వాల్సిన ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇంకా అందని వారు ఉన్నారని, వెంటనే ఆ నిధులను అందించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. వీడియోలో కనిపిస్తున్నట్లుగా ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేస్తూ తమ జీవితాల్లో ఎదురయ్యే కష్టాలను ప్రపంచానికి వినిపించారు. ఒక్కో రోజు వలస కార్మికులు ఎదుర్కొనే సమస్యలు, వీసా మోసాలు, ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు, లీగల్ ఇష్యూలు, ఇలా అన్నింటికీ ఒకే పరిష్కారం గల్ఫ్ కార్మికుల బోర్డు అని వారు స్పష్టం చేశారు. అత్యంత కీలకంగా వచ్చే బడ్జెట్లో గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి నిధులు కేటాయించకపోతే ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభిస్తామని ఎన్ఆర్ఐ బృందం హెచ్చరించింది. గల్ఫ్ కు వెళ్లి తెలంగాణ ప్రతిభను చాటుతున్న కార్మికుల కోసం ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో ఇప్పుడు అందరి చూపు అక్కడికే. దుబాయ్ నుంచి మొదలైన ఈ నిరసన త్వరలోనే ప్రపంచ వ్యాప్తంగా విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి.